గుత్తి మండలం, గుత్తి RS గ్రామం.
ఒక నిమిషం అన్న.
గుత్తి మండలం, గుత్తి RS గ్రామం, 8వ వార్డు, బండిమూడి స్ట్రీట్, శ్రీ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర Comrade S Gangadharan, loco pilot, dialysis retired and All India Loco Staff Association division చైర్మన్గా సుమారు 25 సంవత్సరాలు కార్మికుల కొరకు ఎన్నో పోరాటాలు చేసి న్యాయం చేయగలిగినాను. అదేవిధంగా ఇప్పుడు మాకు సర్వే నెంబర్ 210, 9 ఎకరాల 70 సెంట్లకు మా తాతగారైన క్రీస్తుశేషు ఎస్ గోవిందరాజులు గారు మాకు పెద్ద తాతగా ఉన్నారు. మరియు ఇంకా ఇద్దరు తాతలు సింగారవేలు, ఆరుముగం, వీరి ముగ్గురికి ఆ యొక్క సర్వే నెంబరు 9 ఎకరాల 70 సెంట్లలో 4 ఎకరాల 50 సెంట్లు, 4 ఎకరాల 50 సెంట్లు ఇరువురికి సరిసమానంగా 1954లో ఒక విభాగ దస్తావేజులో ఆయన పంచడం జరిగినది. అందులో మాకు రావాల్సిన 4 ఎకరాల 50 సెంట్లలో 9 ఎకరాల 70 సెంట్లలో 1 ఎకరా 23 సెంట్లు కాంట్రాక్ట్ మోదీ సాబ్ అనే ఆయనకు మా తాత గోవిందరాజు గారు విక్రయించడం జరిగినది. ఆ విక్రయించిన తర్వాత మాకు సబ్ డివిజన్ జరగలేదు. 1 ఎకరా 25 సెంట్లు, 23 సెంట్లకు గాను 2 ఎకరాల 50 సెంట్లు వాళ్ళు ఆక్రమించడం జరిగినది. పై కబ్జా జరిగిన ల్యాండ్పై మేము 2015 నుండి పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మన గుత్తి సిఐ గారికి, ఇలా అందరికీ మేము కంప్లైంట్ చేసుకుంటూ వెళ్తున్నాము. అయినప్పటికీ కూడా మాకు సరైన న్యాయం జరగలేదు. కావున మేము 2022లో అబ్దుల్ రౌఫ్, జిఎం అబ్దుల్ రౌఫ్, వాళ్ళ అబ్బాయి కాసిం ఇరువురు గుత్తి సివిల్ కోర్టు నందు కేసు వేయడం జరిగినది. Case number OS 373/22గా కేసు నమోదైనది. ఈ కేసులకు మేము ఇరువురము, కాసేము అండ్ గంగాధర్, పి చిరంజీవి గారు ఇద్దరు కూడా కోర్టులో హాజరవుతున్నాము. ఈ సమయంలో ఒక రౌడీ షీటర్ కాజా మొయిదీన్ అనే అతను మా యొక్క ఈ తగరారులో ఉన్నటువంటి ఈ భూమిలో 10 సెంట్లు ఆయన 6వ నెల, 7వ నెలలో ఈ 24 సంవత్సరము, ఈ సంవత్సరము ఆయన కబ్జా చేసి మరి కొంతమందికి అమ్మడం జరిగినది. పై విషయమై ఇమ్మీడియట్గా మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగినది. మరి పోలీసు వారు అతన్ని పిలిపించి విచారించగా అది నా స్థలం అన్నట్టుగా ఆయన ఒక నకిలీ పత్రాన్ని సృష్టించుకొని వారికి చూపించడం జరిగినది. మరి ఆయనకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఎంత చెప్పినా కూడా ఆయన వినడం లేదు. కావున పై విషయమై మేము ప్రైవేట్ కేసు ఆయన మీద వేయడం జరిగినది. ఇప్పుడు ప్రైవేట్ కేసు ఈ 27వ తారీఖు మాకు వాయిదా ఇచ్చినారు, వాయిదా అటెండ్ కావాల్సి ఉన్నది. కాగా ఇంకొక స్థలం కూడా నాసిర్ అనే అతను అదే ప్లేస్లోనే, ఆ ఏరియాలోనే 5 సెంట్లు స్థలం నాదని చెప్పేసి ఆయన మొన్న కాంపౌండ్ వాల్ వేయడం జరిగినది. ఆ కాంపౌండ్ వాల్ వేస్తుంటే నేను వెళ్ళి ఆయన ప్రశ్నించి ఆయన వేస్తున్నటువంటి ఆ కాంపౌండ్ వాల్ నేను స్టాప్ చేయడం జరిగినది. ఇకపోతే దానిపైన కూడా మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగినది. దాని మీద వారు ఇంతవరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇకపోతే ఇంకొక స్థలము 210 సర్వే నెంబర్లోనే మేము 1953లో బాలప్పను ఒక వ్యక్తికి మా తాతగారు శ్రీ గోవిందరాజు గారు 8 సెంట్లు విక్రయం చేయడం జరిగినది. 8 సెంట్ల విక్రయం గాను వాళ్ళు 12.5 సెంట్లు విభాగాలు వేసుకున్నారు. అందులో మాకు 4.5 సెంటు స్థలం రావాల్సి ఉన్నది. ఈ స్థలం విషయంలో కూడా మేము 2017లో సివిల్ కోర్టు నందు కేసు వేయడం జరిగినది. ఆ కేసుకు మేము హాజరవుతున్నాము. కానీ అటుపక్క వ్యక్తి
భరత్ భూషణ్.
And V Kavitha. Bharat Bhushan.
Rajasekhar బాబు అనే వ్యక్తికి మాకు సివిల్ కోర్టు నందు కేసు జరుగుతున్నది. ఈ కేసు జరుగుతున్న సమయంలో అతను మరణించడం జరిగినది మధ్యలో. ఆ తర్వాత అతని భార్య కవిత, వి కవిత అనే ఆమె కోర్టుకు హాజరు కానందున ఆ కేసు 2019లో డిస్మిస్ అయిపోవడం జరిగినది. మరియు వారు కోర్టు వారిని మేజిస్ట్రేట్ గారికి ఒక అప్పీల్ ఇచ్చుకొని మరి కేసును పునరుద్ధరణ చేయాలని చెప్పేసి వాళ్ళు కొనసాగించడం జరిగినది. అయినప్పటికీ కూడా మరి కూడా ఆ కవిత ప్రతివాది కోర్టుకు అటెండ్ కానందున 2023లో ఆ కేసు మరి కూడా డిస్మిస్ కావడం జరిగినది. ఆ డిస్మిస్ జరిగినది. ఈ కవిత అనే వ్యక్తి ఆమె 2022లో భరత్ భూషణ్ అను వ్యక్తికి ఈ 4.5 సెంటును విక్రయించడం జరిగినది. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు కోర్టులో కేసు జరిగేటప్పుడు అవి ఎలా ఆమె ఇతరులకు విక్రయించడానికి అధికారం ఎలా వచ్చినది అనేది మా యొక్క ప్రశ్న. కావున పై విషయంలో కూడా మేము మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా పోలీస్ వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఇలాగా మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుపై ఎక్కడ కూడా మాకు సరైన న్యాయం జరగలేదు కాబట్టి మేము అనంతపురము
ఎస్పీ గారికి జిల్లా
స్పందన కార్యక్రమంలో పోయిన 10 రోజుల క్రితము వెళ్ళి కలెక్టర్కి మా యొక్క సమస్యల గురించి మేము ఫిర్యాదు, మేము అర్జీని మేము వారికి ఇవ్వడం జరిగినది. అదేవిధంగా ఎస్పీ గారికి కూడా మా యొక్క కంప్లైంట్ పర్సనల్గా వెళ్ళి ఇచ్చాము. దాని మీద కూడా కేసు నమోదైనది. కేసు విచారించవలసిందిగా మన గుత్తి సీఐ గారికి మెసేజ్ రావడం జరిగినది ఈమెయిల్లో. అయినప్పటికీ కూడా మన సీఐ గారు ఏమన్నారంటే, ఈ విషయంలో మేము 420 కేసు కట్టడానికి లేదు సార్, మాకు కూడా లా సెక్షన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఒకసారి విచారించి ఒకవేళ కట్టమని చెప్పేసి ఏదైనా మనకు అందులో మనకు పాయింట్స్ ఉండిందంటే మేము కడతామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి సీఐ గారు మాకు తెలియపరచడం జరిగినది. ఆ తర్వాత ఇంకొక మాట చెప్పారు ఆయన, మీరు ఒక పని చేయండి సార్, కోర్టు నుంచి ఏదైనా మీరు ఆర్డర్ తీసుకొస్తే మేము తప్పకుండా ఖాజా అలియాస్ మీద మేము కేసు కడతామని చెప్పేసి ఆయన నాకు మాట ఇవ్వడం జరిగినది. అదేవిధంగా మేము
అతని ప్రైవేట్ కేసు.
వెంటనే అతని పోయి ప్రైవేట్ కేసు బనాయించడం జరిగినది. ఆ ప్రైవేట్ కేసు ఈ నెల 27 తారీఖు మాకు వాయిదా ఇచ్చారు. మొన్న అటెండ్ అయితే ఈ 27 తారీఖు ఆయనపై ఆ కేసు విచారణ జరుగుతుంది. ఆ తర్వాత నా యొక్క విన్నపం ఏమిటంటే మీడియా మిత్రులకు, ఈ ఖాజా మదీనా అనే అతను ఇదే కాదు, నా విషయమే కాదు, ఈ సిటీలో ఆయనకు పని లేదు పాటలేదు, తెల్లవారితే లేస్తానే ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయి, ఇలాంటి ఏదైనా వచ్చేటి ఉంటే దాన్ని కబ్జా చేసి దాన్ని అమ్ముకొని ఆయన బ్రతకడము ఒక ఈజీగా డబ్బులు సంపాదించడము ఆయన నేర్చుకున్నాడని పత్రికా ముందు నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే మేము మా ఫ్లాట్లోనే 210 సర్వే నెంబర్లో మా అమ్మగారు ఉన్నప్పుడు 83లో ఒక మసీద్కు 4 సెంట్ల స్థలము 500 సెంటుతో ఏదో ఒక రిక్వెస్ట్ చేసుకుంటే మేము వారికి 500తో సెంటుతో 4 సెంట్లు స్థలం వాళ్ళు డబ్బించుకున్నారు. మిగతా ఒక 4 సెంట్లు మేము ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరిగినది పక్కన ఉంటే. దాన్ని ఆ కాలం పెద్దలు ఒక డొనేటర్ ఆయన మసీద్ కట్టినారు. ఆ మసీద్ కూడా అది నాదన్నట్టుగా వారి మీద గొడవలు చేసి ఆ మసీదుని కూడా లాక్కొని, ఆ బీగాలని లాక్కొని అతను ఇప్పుడు ఆ మసీదు నడిపిస్తున్నారు.
కబ్జా చేస్తారు, కబ్జా చేయాలి.
ఆ మసీద్ వారు కూడా మసీదు కట్టించినటువంటి దాత కూడా ఇప్పుడు కోర్టు నందు కేసు వేసి ఉన్నారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. కాబట్టి ఈ పై విషయమై ఈ భరత్ భూషణ్ చాలా మన మీద దురుసుగా ఆయన మాట్లాడడం జరిగినది. కాబట్టి ఈ సమస్య ఎంఆర్ఓ గారు అయితే కరెక్ట్గా దీన్ని తీర్చగలరని చెప్పేసి మొన్న వెళ్ళి ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ ఇచ్చినాను.
అర్జీ ఇచ్చారు.
ఎంఆర్ఓ గారు దాని మీద ఎండార్స్మెంట్ చేసేసి విఆర్ఓ గారికి ఇవ్వడం జరిగినది. బట్ విఆర్ఓ గారు ఇంకా వచ్చి దాన్ని పరిశీలించే వరకు ఎంక్వైరీ చేయలేదు. కాబట్టి దాని గురించి నేను కొద్దిగా వెయిట్ చేస్తున్నాను. కావున మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి సమస్యలు చాలా మన గుత్తి ఆర్ఎస్ గుత్తి టౌన్లో కూడా జరుగుతున్నాయి, భూ కబ్జా విషయాలు. కావున ఈ యొక్క సమస్య మీరు నేను ఎవరికైతే ఇప్పుడు నేను అడ్రస్ ఇచ్చానో, కలెక్టర్ అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, మన మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, తర్వాత డిస్ట్రిక్ట్ సబ్ రిజిస్టర్ అయితేనేమి, ఇక్కడ గుత్తిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ అయితేనేమి, వీరందరికీ కూడా మీరు సరైన ఒక రూల్స్ ఏదైనా మార్గాలు ఉంటే వారికి హెచ్చరికలు చేసి మాకు న్యాయం చేయగలరని చెప్పేసి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ మీ అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను.
మార్గం మార్గం
మొత్తం ఎన్ని సెంట్లు?
సెంట్లు రావాలి. దీని ఒక 26 సెంట్లు దీని ఒక విలువ దగ్గర దగ్గర 8 కోట్లు ఉంటుంది. 8 కోట్ల ప్రాపర్టీ.
ఇప్పుడు 10 సెంట్లు ఈ కాజామదీన్ అనే అతను ఈ 10 సెంట్లు కబ్జా చేసిండేది. అది కూడా దగ్గర దగ్గర 25 లక్షలు, 30 లక్షలు వాల్యూది ఆయన కబ్జా చేసి కూర్చున్నాడు. ఆయనకు ఎలాంటి అర్హత లేదు. ఆయన ఈ కాజామదీన్ మన కాంట్రాక్ట్ మోదీన్ సాబ్ కానీ, అబ్దుల్ రౌఫ్ కానీ, మరి అబ్దుల్ జలీల్ కానీ ఈయనకు ఎలాంటి సంబంధం లేదు.
హక్కులు లేవు, హక్కులు లేవు.
ఈయన దౌర్జన్యం చేసి, రౌడిజం చేసి ఆ యొక్క 10 సెంటు కోర్టులో నడుస్తున్నటువంటి ఒక కేసును, ఆ ల్యాండ్ కేసును నడుస్తూ ఉంటే ఈయన 10 సెంట్లు ఈయన కబ్జా చేయడం జరిగింది అనేది మా యొక్క వాదన. కాజామదీన్ కాజా అలియాస్ గారు మొన్న 6వ నెల 7వ నెలలో మా 10 సెంట్ల స్థలాన్ని కబ్జా చేసినటువంటి ఈ యొక్క భూపత్రాలని మనము సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి మనం కోరి ఈ యొక్క పత్రాలు తీసుకురావడం జరిగింది, నకలు తీసుకురావడం జరిగినది.
భూపత్రం ఉంది.